రియాలిటీ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవధేత్త నిస్సరతే కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ లల్తాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మీరు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ముఖ్యంగా మనకి మహాలయ అమావాస్య ఒకటి ఉంది అదేవిధంగా గ్రహణం సూర్య గ్రహణం ఉంది అయితే మన ఇండియాలో లేదు బయట దేశాల్లో అమెరికన్ కంట్రీస్లో ఉంది అలాగే దేవీ నవరాత్రులు కూడా రాబోతున్నాయి ఈ యొక్క కాంబినేషన్స్లో వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే నన్ను మహాలయ అమావాస్య రోజు ఏం చేయాలో చెప్తాను అదేవిధంగా ఏ రాశి వారు నవరాత్రుల్లో ఏ యొక్క ద్రవ్యంతో ఏటువంటి సామాగ్రితో మీరు పూజ చేస్తే మీ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటిది మరియు ఏ లగ్నము లేదా రాశివారు సూర్యగ్రహణం పరంగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి ఈ విషయాలన్నీ చెప్పడంతో పాటు వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే దేవి నవరాత్రులు అసలు ఎలా జరుపుకోవాలనే విషయం మీకు వివరిస్తాను అయితే చెప్తుంది నేనైనప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము ఒక్కొక్క రాశితే వెళ్దాం సింహలగ్నము సింహరాశి సింహం వారి గనక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ గ్రహణం అనేటువంటిది రెండో స్థానంలో జరుగుతుంది సూర్యగ్రహణం మనకి అదే రోజు మహాలయ అమావాస్య కూడా వచ్చింది మరియు నవరాత్రుల్లో ఏం చేసుకోవాలి అని చెప్తాను సింహలగ్నం వారు బయట కంట్రీస్లో ఉండేటువంటి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి కుటుంబ సంబంధించినటువంటి అంశాల్లో అందులోనే ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో తండ్రి గారికి సంబంధించిన కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది ఫైనాన్స్ విషయంలో తొందరపడి ఎక్కడో ఫైనాన్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే ఎవరికైనా ధనం ఇవ్వడం ఎవరి దగ్గర నుంచైనా ధనాన్ని స్వీకరించేటప్పుడు ప్రత్యేకంగా ఈ యొక్క జాగ్రత్త తీసుకోండి గుర్తుపెట్టుకోండి అలాగే పెద్దవాళ్ళతో కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి పెద్దవారితో లేనట్లయితే మేనమామ వరసవారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి లేదా వ్యాపారంలో ఎవరితోనైనా కలిసి వ్యాపారం చేస్తున్నాము వ్యాపార లావాదేవీలు వ్యాపారానికి సంబంధించినటువంటి లాభ నష్టాలకు సంబంధించిన అంశాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మనకి మహాలయ అమావాస్య కూడా వస్తుంది ఈ మహాలయ అమావాస్యలో ముఖ్యంగా మీరు నువ్వులు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండండి సింహలగ్నం వారు మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఆ రూపంలో తగ్గుతుంది మరియు పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది సర్వసాధారణంగా పిండ ప్రధానాలు చేసేవారు చేయొచ్చు తిలలు వదలొచ్చు స్వయం పాకం ఇవ్వచ్చు అయితే వీటితో పాటు నువ్వులు కూడా దానంగా ఇవ్వండి మరియు ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటిది అమ్మవారి యొక్క ఆరాధన ముఖ్యంగా పసుపు రంగు పుష్పాలతో చేయడము శనగలతో తయారు చేసిన నైవేద్యం పెట్టడము మరియు అదేవిధంగా వీలున్నంత మటుకు సహజంగా అయితే ఎరుపు రంగు వస్త్రాలు దీక్షా వస్త్రాలుగా స్వీకరించాలి కాకపోతే ఆ రోజు వచ్చినటువంటి ఋత్విక్కులకు ఎవరైతే ఉంటారో వారికి పసుపు రంగు వస్త్రాలని వారికి దానంగా ఇవ్వడము ఇవి చేయండి ఇవి కనుక చేస్తూ మరియు వీలైతే రంగు వస్త్రాలు కూడా దానంగా ఇవ్వచ్చు ఈ దాన ప్రక్రియను ఇప్పుడు చేయండి మరియు దీంతోపాటు గోవుకి ఈ మహాలయ అమావాస్య నాడు కానివ్వండి ఈ నవరాత్రుల సమయంలో కానివ్వండి గోవుకి బెల్లము తినిపించండి మరియు దీంతో పాటు ప్రత్యేకంగా మీరు దుర్గానామాన్ని నవరాత్రుల్లో ఎక్కువగా దుర్గానామ స్మరణ అదేవిధంగా లలితా సహస్రనామాల్లో ఈ అమ్మవారి యొక్క నామాలు స్మరిస్తూ పసుపు కానీ గంధము కానీ వేస్తూ పూజ చేయండి ఎక్కువగా ఇది కనుక చేసినట్లయితే మీకు ఖచ్చితంగా పూర్వజమ్మ కర్మ తొలగిపోతుందనే చాలా బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నారు ఏమండి నవరాత్రి నవరాత్రుల్లో చేసుకునే విధానం ఏమిటి అండి ఒకటే గుర్తుపెట్టుకోండి నవరాత్రికి ముందు అమావాస్య దాటిన తర్వాత నుంచి మనకు ఒక్కొక్క రోజు ఉంటుంది నవరాత్రులు అయితే మీరు అమావాస్య రోజే అన్ని సామాగ్రిలు తెచ్చుకోండి పువ్వులు తమలపాకులు ఇలాంటివి ఏ రోజు ఆ రోజు తెచ్చుకోవాలి కానీ మిగతా సామాగ్రి అంతా కూడా అమావాస్యలు తెచ్చేసుకోండి అమావాస్య కదండి ఈరోజు తెచ్చుకోవచ్చా లేదా అనుకోకండి ఎందుకంటే అమావాస్య అమ్మవారి ఆరాధన చాలా గొప్పది ఇది గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ రెండవది రేపు పొద్దున నుంచి పూజ చేస్తాము అన్నప్పుడు ముందు రోజు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని ముందు రోజు స్వీకరించాలి అని శాస్త్రవచనం అలాగే మీరు చక్కగా అలంకరణ చేసుకునేటప్పుడు మీ యొక్క మందిరం ఏదైతే ఉంటుందో ఇక్కడ మీరు ఈ వేప మండలతోని అదేవిధంగా మామిడి తోరణాలతోని అలంకరణ చేసుకోండి మీ యొక్క పూజా మందిరాన్ని లేదా ఇంటిని కూడా అలా అలంకరణ చేసుకోవచ్చు హ్యాపీగా పాటు సంకల్పము ఆచమనం చేయకుండా ఎప్పుడూ కూడా పూజ ప్రారంభించకూడదు ఎందుకంటే సంకల్పం ఆచమనం చేయనటువంటి పూ చేయనటువంటి పూజ ఎక్కడా కూడా అది ఫలితాన్ని ఇవ్వదు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా కలశాన్ని పెట్టుకోవాలి ఆ కలశంలో మీకు గంగా యమున సంబంధించిన ఏమైనా అక్కడ నీరుంటే అది వేసుకొని చేస్తే చాలా మంచిది అలా లేని పక్షంలో మీరు చక్కగా మామూలు ఇంట్లో ఉండేటువంటి మంచినీరుని వేస్తూ గంగే గంగేచి యమనేచ అనుకుంటూ అదే గంగా నీరుగా భావిస్తూ వేయండి దాంట్లో పర్టికులర్గా ఐదు రకముల ఇవి అంటే జమ్మి మామిడి అదేవిధంగా నా నేరేడు వేప ఈ ఈ రకమైనటువంటి అందులో వేయాలని చెప్తుంది మరియు దీంతోపాటు ఇక్కడ బిలువ పత్రాలను కూడా వేయొచ్చు అదేవిధంగా కలశం ఖచ్చితంగా పెట్టాలి ఈ కలశంలో కొంతమంది నవరత్నాలు బంగారం కూడా వేస్తారు వేయొచ్చు కాకపోతే కలశాన్ని గుర్తుపెట్టుకోండి అది మీరు వెండి కలశం పెడతారా ఇత్తడి పెడతారా పంచలోహాలతో పెడతారా మట్టి కలశం పెడతారా ఏదైనా కానీ మొత్తం పూజ అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు కదిలించకండి దాన్ని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి ఆ బంగారం నవరత్నాలు మీరు తీసేసుకొని ఆ కలశాన్ని మాత్రం దానం చేయాలని చెప్పి శాస్త్రవచనం దానంగా ఇచ్చేసి ఆ కలశం మీరు మళ్ళీ ఇంట్లో పెట్టుకోకూడదు గుర్తుపెట్టుకోండి అది వెండి కావచ్చు బంగారం కావచ్చు పంచలోహాలు కావచ్చు ఇత్తడి కావచ్చు ఏదైనా కావచ్చు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ నవరాత్రులు చేసేటప్పుడు నేల మీద నిద్రపోవడము చక్కగా ఎర్రటి వస్త్రాలు కట్టుకోవడము ఒక పీటలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రాన్ని పెట్టి బియ్యాన్ని దాని మీద వేసి కలశాన్ని పెట్టండి ఖచ్చితంగా శ్రీచక్రం ఉండాలి శ్రీచక్రం లేనటువంటి వారు కనీసం అమ్మవారి ముందుని చేయొచ్చు ఆరాధన మరియు అమ్మవారి యొక్క బొమ్మని చక్కగా తీసుకొని దానికి చీర కట్టడము అయితే ఏ రోజుకి ఆ రోజు చీర మార్చితే చాలా మంచిది ఉదయం పూట పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేయడం అదేవిధంగా సాయంత్రం పూట పలహారం లాంటివి తీసుకోవాలి ఉదయం సాయంత్రము రెండు సార్లు కూడా మీరు పూజ చేయండి అందులో చాలామంది అడుగుతారు ఏమండి ఏ మంత్రాలు చదవాలి ఏం చదవాలి లలితహాస్రామ చదువుకోవచ్చు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు దుర్గా స్తోత్రాన్ని చదువుకోవచ్చు అదేవిధంగా ఒకటో రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఒకటో రోజు కనీసం ఒక ఒక సంవత్సరం నిండిన అమ్మాయిని కూర్చోబెట్టి చేస్తారు అలాగే రెండో రోజు రెండు సంవత్సరాలు నిండినట్టిన అమ్మాయిని పూజ చేయడం ఇట్లా ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది ఇక్కడ మీకు ఒక ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే ఎక్కడా కూడా శాస్త్రంలో ఈ అలంకరణే చేయాలి ఈ యొక్క నైవేద్యమే పెట్టాలి అనేటువంటిది లేదు అది ఆయా ప్రాంతాల్లో ఆ యొక్క మందిరాల్లో వాళ్ళకు వస్తున్నటువంటిది వాళ్ళు చే వాళ్ళు పెట్టుకునేటువంటి కొన్ని పద్ధతులే కానీ మనకి పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఎక్కడా కూడా వేదనలో కానీ ఈరోజు ఈ వస్త్రమే కట్టాలి ఈ నైవేద్యమే పెట్టాలని లేదు నైవేద్యం ఏంటంటే మనం పెట్టేటువంటి నైవేద్యం ద్వారా మనకి ఆ యొక్క అనుగ్రహం కలుగుతుంది ఉదాహరణకి గోధుమ రవ్వతో పెట్టాము రవికి సంబంధించిన ప్రమోషన్స్ సంతానం సంబంధించిన దోషాలు ఇట్లాంటివి పోతాయి పాయసం లాంటిది పెట్టాము చంద్ర సంబంధించినటువంటిది లేదా బియ్యంతో తయారు చేసినటువంటి బియ్యము తో చక్కగా ఒక మీరు చక్ర పొంగల్ లాంటిది పెట్టారు అప్పుడు మానసిక ఇబ్బందులు అనేవి తగ్గుతాయి కందులతో తయారు చేసిన పదార్థం గొడవలు తగ్గుతాయి పెసలతో తయారు చేసిన పదార్థం కొంతమందికి బుద్ధి మార్ధ్యం ఉన్నా లేదా వ్యాపార అను సరిగా లేకపోయినా సరే వ్యాపారం సాగుతుంది గురువు శనగలతో తయారు చేసిన పదార్థం ద్వారా గురుబలం పెరుగుతుంది బొబ్బర్లతో తయారు చేసిన ఏదైనా పదార్థం ద్వారా వివాహ యోగం అనేటువంటిది కలుగుతుంది నువ్వులతో చేసినటువంటి పదార్థం ఏదైనా కలిపి తయారు చేసినట్లయితే నువ్వులు ఉండాలంటే పెట్టినట్లయితే శని దోషాలు తొలుగుతాయి అదేవిధంగా మినప గారెలు కనుక పెట్టినట్లయితే మీకు ఆకస్మిక సంఘటనలు తలుగుతాయి ఉలవలతో తయారు చేసినట్టు ఏదైనా పదార్థం కనుక మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఆటంకము తలుగుతాయి అయితే ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గణపతి పూజ చేయకుండా అమ్మవారి ఆరాధన చేయాలి కూడదు అలాగే ముఖ్యంగా అమ్మవారికి మీకు తోచినంత వట్టుకు చేసుకోండి అంతేగాని అప్పులు చేసేసి ఏవేవో అప్పులు చేసి పెద్ద పెద్ద అలంకరణతో చేయకండి ఎప్పుడు కూడా ఎందుకంటే అమ్మవారు ఎక్కడా కూడా మీరు డబ్బులు లేనప్పుడు అప్పు చేసి చేసేదాన్ని హర్షించదు మీకున్న దాంట్లో అలానే పిసినార్తనం కూడా చేయకూడదు దానికి ఆల్రెడీ డబ్బులు ఉన్నాయండి కానీ పిసినార్థనంగా చేసినా అమ్మవారు హర్షించదు ధనం లేకుండా అప్పు చేసి చేసినా సరే అమ్మవారు హర్షించదు భక్తితో ఉదయం సాయంత్రం చదువుకుంటున్నామా లేదా ఇవన్నీ నాకు తెలియ అనుకునేటువంటి వారు కుంకుమ తీసుకొని చక్కగా అక్షింతలు కుంకుమ తీసుకొని శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అనుకుంటే ఒక నలభై నిమిషాలు రోజు ఉదయం సాయంత్రం చేయండి అన్ని విధాలా బాగుంటుంది అదేవిధంగా మీరు ఈ నలభై ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ఎవరినైనా బ్రాహ్మణుణ్ణి పురోహితుణ్ణి పెట్టుకొని చక్కగా ఒకరిని కావచ్చు ముగ్గురిని కావచ్చు ఐదుగురిని కావచ్చు చండీపారాయణాలు లేకపోతే లేనట్లయితే మన దేవి భాగవతం పారాయణం ఇట్లాంటివి ఏమైనా చేయించండి వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇవ్వడము అదేవిధంగా వారికి దక్షిణ తాంబూలాలు ఇవ్వడము ఇటువంటివన్నీ కూడా వారికి ఇవ్వాలి ఇలాగనగా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది మీ యొక్క జాతక చక్రాలలో ఉండేటువంటి దోషాలు తొలగిపోతాయి శ్రీమాత్రే నమ